Hi viewers, welcome to Lavanya randoms. మనం ఇవాళ పావని క్రియేషన్స్లో ఉన్నామండి. మనకి ఇక్కడ వచ్చేసరికి రెడీమేడ్ బ్లౌజెస్ అండ్ అలాగే శారీస్ స్పెషల్ అనమాట. సో ఇక్కడ మీకు రెడీమేడ్ బ్లౌజెస్లో డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. మీకు అవన్నీ వన్ బై వన్ అయితే చూపిస్తాము. సో వీళ్ళు యాక్చువల్గా అయితే ఎల్బీ నగర్లో ఫస్ట్ బ్రాంచ్ ఉంది. అక్కడ మనకి కస్టమర్స్ వెళ్ళడానికి కొంచెం దూరం, అంటే ఆ ఏరియా వాళ్ళకి దగ్గరే కానీ మనకి నిజాంపేట కానివ్వండి, కేపీహెచ్పి నుంచి వెళ్ళాలి అంటే దూరం కాబట్టి ఇక్కడ సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేశారు వెరీ రీసెంట్గానే. ఇది జేఎన్టీయూ మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. జస్ట్ ఫైవ్ మినిట్స్ వాక్లో మీరు ఈ షాప్కి రీచ్ అయిపోవచ్చు. సో ఇక్కడ మనకి డిఫరెంట్ వెరైటీస్ అండి. ఇప్పుడు రెడీమేడ్ బ్లౌజెస్ అనేవి ఎంత ట్రెండ్ అవుతున్నాయో కదా. సో ఒక బ్లౌజ్ కొనుక్కుంటే ఒక పది శారీలకి సెట్ అయిపోతుంది. అలాంటి బ్లౌజెస్ మీకు ఇవాళ చూపించబోతున్నాను. ఫ్యాన్సీగా వర్క్లో అండ్ పట్టులో జరీతోటి వచ్చినవి ఇవన్నీ చూపించబోతున్నాము వన్ బై వన్. మీకు అయితే క్లియర్గా చూడండి. ఆల్సో మనకు కొన్ని ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, హ్యాండ్ పెయింటింగ్వి, ప్రింటెడ్వి. సో ఇలాంటి డిఫరెంట్ స్టైల్స్లో శారీస్ కూడా ఉన్నాయి. మీకు వన్ బై వన్ అయితే చూపిస్తాను. త్రూ ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు, లేదా షాప్ విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకైతే చూపించడానికి రెడీగా ఉన్నారు. స్టార్టింగ్ ఇక్కడ టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉంటాయి, up to five thousand rupees. అది కూడా ఓన్లీ బ్లౌజెస్లోనే. సో చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఉన్నాయి మేడం. ఇది మొత్తం హ్యాండ్ వర్క్ మేడం.
ఓకే,
ఇది హకోబా వస్తుంది క్లాత్ వచ్చేసి. ఇది మొత్తం హ్యాండ్ వర్క్. హ్యాండ్స్ వచ్చి వన్ సైడ్ వస్తుంది.
వన్ సైడ్ మనకి వన్ సైడ్ వర్క్ వచ్చింది.
హ్యాండ్స్ వచ్చి ఇలా ఫ్రిల్స్ వస్తాయి. వెనక వచ్చేసి ఇలా వస్తుంది.
చాలా బాగుంది, ట్రెండీగా ఉంది.
ట్రెండీ. ఇంకా ఏ శారీస్ మీదకైనా బ్లాక్ అండ్ అదే white, blue ఆల్మోస్ట్ అన్ని శారీస్కి సెట్ అవుతుంది.
White, green, blue, white, so almost అన్ని శారీస్కి సెట్ అయిపోతుంది. ఇవన్నీ ట్రెండీ బ్లౌజెస్.
నెక్స్ట్ మొత్తం ఇది జర్దోజీ అనమాట. అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి మేడం. థర్టీ టూ నుంచి thirty eight, forty, forty two వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
అన్ని సైజెస్ ఉంటాయి.
ఇది వర్క్ వస్తుంది, బ్యాక్ ఓపెన్, హైనెక్ వచ్చింది, ఫ్రంట్ ఓపెనా?
వర్క్ వస్తుంది. ఫ్రంట్ ఫ్రంట్ ఓపెన్ మేడం. ఇది ఫ్రంట్ ఓపెన్, ఇది బ్యాక్ వర్క్ వస్తుంది.
Okay okay.
high neck
So ఇది వచ్చేసరికి బ్యాక్ అండి. బ్యాక్ అంతా కూడా నిండుగా ఇచ్చారు, హైనెక్ వస్తుంది. అండ్ ఇది ఫ్రంట్ అనమాట. వన్ సైడ్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ కి కూడా వర్క్ వచ్చింది.
సైజెస్ అయితే ఉన్నాయండి ప్రతి బ్లౌజ్లో. మీకు ఇన్కేస్ సైజెస్ ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టి సైజ్ అడిగేయండి. అండ్ నెక్స్ట్ వెరైటీ ఇది
ఇది
మొత్తం కూడా వర్క్ వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి అసలు వర్క్ అనేది చాలా బాగుంది. అసలు ఒక డిజైనర్ పీస్ లాగా అనిపిస్తోంది బ్లౌజ్. అండ్ ఇది ఫ్యాబ్రిక్
హాఫ్ పట్టు.
హాఫ్ పట్టులో వస్తుంది. బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ కూడా మనకి వన్ ఫ్రంట్ వస్తుంది ఇది.
ఇది ఫ్రంట్ వస్తుంది మేడం. ఫ్రంట్, ఇది బ్యాక్ వస్తుంది.
ఓకే, నాకు బ్యాక్ ఫ్రంట్ అంత ఐడియా లేదు. సో ఇదైతే బ్యాక్, అది ఫ్రంట్ వస్తుంది.
బ్యాక్ వస్తుంది, ఇది ఫ్రంట్ వస్తుంది మేడం.
పళ్ళు మనకి ఇటు వెళ్ళిపోతుంది కాబట్టి.
ఎలా వస్తుంది, జస్ట్ వన్ సైడే వస్తుంది ఇటువైపు.
దీంట్లో ఇవి కలర్స్,
కలర్స్ ఉన్నాయి మేడం, అన్ని కలర్స్ అవైలబుల్.
మంచి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది రాణి పింక్ వస్తుంది అండ్ ఇది బ్లాక్ కలర్. సో ఈ కలర్స్ లో ఏ శారీ తీసుకున్నా కూడా సెట్ అయిపోతుంది. ఇటు రేంజ్ ఎంత ఉండొచ్చు?
Twelve hundred madam.
Twelve hundred rupees. But మీకు వర్తి అండి. ఈ వర్క్ చేయించుకోవాలి అనుకుంటే మనకి ఈ ప్రైస్కి రాదు కదా, that half పట్టు బ్లౌజ్లో. ఇది నెక్స్ట్ వెరైటీ చూడండి.
Next variety
ఇది back, right?
back madam.
Yeah, back key hole వస్తుంది అండ్ చుట్టూ కూడా వర్క్ ఇచ్చారు. ఇక్కడ అంతా వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసరికి ఎల్బో ఇచ్చారు. Front back. మీకు వీటిలో ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టేయండి. అవుట్ ఆఫ్ హైదరాబాద్ ఉన్న వాళ్ళు ఎవరన్నా నచ్చితే, అండ్ ఇన్ కేస్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఎల్బీ నగర్లో అయినా విజిట్ చేయొచ్చు, మీరు ఇక్కడైనా విజిట్ చేయొచ్చు. బ్యాక్ అండ్ ఫ్రంట్ ఇది కూడా మంచి not work, Moti work అంటారా?
ఇది మోతీ work madam, రా సిల్క్ మీద వస్తుంది. మీకు పట్టు షర్ట్స్, పట్టు శారీస్కి చాలా బాగా
ఓకే,
మిషన్ వర్క్.
సో ఇది వచ్చేసరికి మెషిన్ వర్క్లో వస్తుందండి. మనకి ఇదంతా చూసారు కదా, హెవీగా వచ్చింది జరీతోటి. జస్ట్ ఫర్ థౌజండ్ రూపీస్ ఇది. మనకి వర్క్, ఫ్యాబ్రిక్, స్టిచ్చింగ్ ఇదంతా కలుపుకుంటే మీకు ఏ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళిపోతుంది. బట్ ఇక్కడ ఓన్లీ థౌజండ్ రూపీస్.
ఇది batik print madam.
Batik ప్రింట్లోనండి. చూడండి బాగుంది, చాలా బాగుంది. ఫ్యాన్సీగా బొటిక్స్ స్టైల్లో వస్తుంది అనమాట. అండ్ ఇది ఫ్రంట్.
ఫ్రంట్, ఇది వచ్చేసి బ్యాక్.
అన్నీ మ్యాక్సిమం హై నెక్ ఉన్నాయి ఈ ప్యాటర్న్స్లో.
హై నెక్స్ ఉంటాయి, లో నెక్స్ ఉంటాయి మేడం. ఇప్పుడు అంతా ట్రెండ్ హై నెక్ కదా, ఎక్కువ అంతా ప్యాటర్న్ ఇవి ఉంటాయి.
అవును, సో ఇవన్నీ థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఈ రేంజ్లో ఉన్న బ్లౌజెస్. అండ్ ఇది చూస్తున్నారు కదా, మంచి కోటానా అండి ఇది. ఇది టిష్యూ, టిష్యూలో వస్తుంది.
టిష్యూ టిష్యూ వస్తుంది. ఇది hand painting madam,
Wow, hand painting and also మనకి ఇలా not work ఇచ్చారు చిన్న సీక్వెన్స్ తోటి. చాలా బాగుంది, ఒక రిచ్ లుక్ వస్తుంది అనమాట ఇలాంటి బ్లౌజెస్ వేసుకున్నా కూడా. సో నెక్స్ట్ బ్లౌజ్ అండి ఇంకొన్ని ప్యాటర్న్స్లో. ఇది అంతా హ్యాండ్ పెయింటింగ్లో వస్తుంది అనమాట మిడిల్లో చూసేది. And side the hand kantha work, hand kantha work అంట.
kantha work madam.
సో డిఫరెంట్గా ఉన్నాయి నేమ్స్ కూడా, బట్ టోటల్లీ వర్తి అని మొత్తం వర్క్ వచ్చింది బ్యాక్ ఫ్రంట్. సో ఇది వచ్చరికి మనకి ఫ్రంట్ వస్తుంది అండ్ ఇది బ్యాక్ వస్తుంది అనమాట.
Fourteen hundred అండి. అవును,
చాలా బాగుంది, totally hand painting and kantha work. ఇది ప్రైస్ వచ్చేసి Fourteen hundred rupees.
fourteen hundred madam.
And ఇది కూడా మంచి పింక్ షేడ్లో ఇచ్చారు. సో మనకి ఇలా టచ్ చేస్తే తెలుస్తుంది నాకు ఇది హ్యాండ్ పెయింటింగ్ మనకి వేసిన తర్వాత ఎలా ఉంటుందో. సో ఎగ్జాక్ట్లీ ఆ ఫీల్ తెలుస్తుంది. అండ్ సైడ్స్ అంతా కూడా వర్క్ వస్తుంది. బ్యాక్ ఇది వచ్చరికి ఫ్రంట్ అంటే ఫ్రంట్ నెక్ వస్తుంది అండ్ ఇది back neck. So next one అండి ఇది ఇది తంజావూరా.
తంజోర్ పెయింటింగ్స్ అండి.
సో చూడండి ఎన్ని ఎన్ని వెరైటీస్ ఎన్ని కాన్సెప్ట్స్లో ఉన్నాయి మన దగ్గర అంటే ఆల్ ఓవర్ ఇది మనకి చూసుకోవచ్చు తంజావూరు పెయింటింగ్.
ఇది మొత్తం పట్టు మేడం, ప్యూర్ పట్టు.
సో గ్రాండ్ బొటిక్ స్టైల్లో కావాలి అనుకుంటే మాత్రం ఇలానే కాదు, మనకి రెగ్యులర్ వేర్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము.
అందుకే అవి ఉంటాయి కానీ మేడం బాగా, అందుకోసం నేను ప్యూర్ కాపీ.
లో బడ్జెట్లో అనమాట. సో ఆల్సో మనకి హై నెక్స్లో అండి ఇవి చూడండి, మంచి బ్రైడల్ కాన్సెప్ట్లో ఇచ్చారు. ఇదైతే పల్లకి అండ్ చాలా బాగుంది, మొత్తం బీట్ వర్క్ తోటి వచ్చింది. ఇది ఫ్రంట్ నెక్ అనమాట, హ్యాండ్స్ వర్క్ వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ రేంజ్లో ఉంటుంది. అండ్ ఆల్సో ఇది
నేను ఒక బయట నుంచి చూసి వెళ్ళిపోయాను అక్క, ఇంతని లోపలికి రాలేదు.
ఇది ఫుల్లీ వర్క్ ఫుల్లీ వర్క్ వస్తుంది, గ్యాప్ లేకుండా. అండ్ ఇది మల్టీ కలర్లో వచ్చింది కాబట్టి మీరు ఏ కలర్ శారీ వేసుకున్నా కూడా సెట్ అయిపోతుంది. హ్యాండ్ కూడా ఎల్బో వచ్చేస్తాయి. సైజ్ వైజ్ ఉంటాయి, మీకు ఏ సైజ్ కావాలో అడిగితే ఆ కలర్ ఆ సైజ్లో ఇచ్చేస్తారు. ఇవన్నీ హై నెక్స్ చూసాం కదండి. అండ్ మనకి వచ్చేసరికి లో నెక్స్
లో నెక్ madam,
ఇలా ఉంటుంది అనమాట. ఇది కూడా వర్క్ వచ్చింది ఇదంతా చూడండి, మనం మగ్గ మగ్గ చేయించుకుంటాం కదా అదే స్టైల్లో ఇచ్చారు విత్ హ్యాండ్స్, ఎల్బో స్లీవ్స్. ఇవి ఏ రేంజ్లో అండి?
ఫ్రంట్ ఇది twelve fifty madam.
Twelve fifty rupees. ఇది ఫ్రంట్ వస్తుంది వన్ సైడ్, మనం మగ్గ మగ్గ చేయించుకుంటే ఎలా ఉంటుంది అలానే. వీటిలో కూడాను మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి, మల్టిపుల్ వెరైటీస్ ఉన్నాయి. ఇది వన్ మోర్. ఇది fabric వచ్చేసి Slub cotton, nice.
Mirror work slub cotton madam.
ఇలాంటివి అయితే ఇది బ్యాక్ సైడ్ కనిపిస్తున్నవన్నీ కూడా బ్లౌజెస్ అనమాట. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది వన్ మోర్ వెరైటీ,
మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది మేడం ఇది.
హ్యాండ్ వర్క్ వస్తుంది. ఓకే, కొంచెం బ్రాడ్గా కూడా వచ్చింది వర్క్.
సైజెస్
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ రేంజ్లో ఉంటుంది, లైక్ ట్వెల్వ్ హండ్రెడ్ అని, థౌజండ్ రూపీస్ అని అలా ఉంటాయి. దాంట్లోనే కలర్ కదండి ఇది
కలర్స్ అవునండి. ఇది five fifty madam, five fifty rupees.
five fifty rupees
Machine work వస్తుంది ఇది.
మిషన్ వర్క్లో. ఇది ఇది బ్యాక్ వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇది ఫ్రంట్ హ్యాండ్ వర్క్ మెషిన్తో చేసినది ఇదంతా. దీంట్లో ఇది ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే. సో అంటే కొంచెం బడ్జెట్లో కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు కదా డైలీ వేర్ శారీస్కి లేదా ఫ్యాన్సీగా రెగ్యులర్గా కట్టుకోవడానికి, వాటన్నిటికి కూడా సెట్ అయిపోతుంది ఇది. ఇవన్నీ ఫైవ్ ఫిఫ్టీనే. ఇది one more variety and one more colours కూడా మల్టిపుల్ ఉన్నాయి. ఇది మొత్తం కూడా వర్క్ ఇది కూడా. సో ఇంకొన్ని వెరైటీస్ అండి ఇవన్నీ కూడాను ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, సోషల్ మీడియాలో కానీ, అండ్ ఆల్సో ఫ్యాన్సీగా ఉంటాయి బొటిక్ ఫినిషింగ్లో.
శారీ మొత్తం ఇలా అస్సలు ఏముండదు. ఓపెన్ చేయమని చేసి ఇచ్చేస్తాను, అలా ఏం లేదు.
సో చూడండి ఎంత క్లాసీగా ఉందో పీస్ అనేది. స్లీవ్లెస్ వస్తుంది. సో లీఫీ కట్లో వచ్చింది ఫ్రంట్ కూడాను, బ్యాక్ డీప్ నెక్ వస్తుంది.
ఫ్రంట్ ఓకేనా మేడం?
సో ప్రైస్ అనేది మనకి only at thousand fifty rupees.
ఇది blouse
చాలా బాగున్నాయి మోడల్స్ అయితే.
And one more designer piece అండి, నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చేసింది.
సార్
సో ఇది ఏంటంటే మనకి లోపల నుంచి పళ్ళు ఇట్లా తీసుకుంటాము, బయటకు కనిపించదు.
సార్ వీడియో చూపించండి.
ఇన్సైడ్ నుంచి పళ్ళు తీసుకొని ఇలా వేసుకుంటాము.
వీడియోస్లో అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది సార్.
హ్యాండ్స్ వచ్చేసాయి, చాలా బాగుంది.
ఇది థౌజండ్, ఇది థౌజండ్, ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ, ఇది లెవెన్ హండ్రెడ్, అలా ఒక్కొక్కటి ఉంటుంది.
ఇక్కత్ అనమాట, ఇక్కత్ కాటన్ లో వస్తుంది. అండ్ ప్రైస్ కూడా దీనికి వెరీ రీజనబుల్ గా ఉంటుంది, లెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్ లోనే అనమాట.
ఒక్కొక్కటి చూపించడానికి అవ్వదు, ఫిక్స్డ్ కాదు. అంటే number of models ఉన్నాయి కదా సార్.
And next one party wear, simple plain sari వేసుకుంటే భలే ఉంటుంది ఇది.
ఒక్కసారి ఆ మేడంకి ఇలా ఉంటాయని వీడియో చూపించండి, ప్రాబ్లం లేదు.
వీటన్నిటికీ హ్యాండ్స్ లోపల ఉంటాయి, మీరు కుట్టించేసుకోవచ్చు. సైజెస్ కూడా మీరు ఏదైనా అడిగితే ఆ సైజ్ అవైలబిలిటీ చెక్ చేసి కొరియర్ చేస్తారు.
ఒకసారి వీడియో చూపించండి,
అండ్ షాప్కి వస్తే అంటే మనకి ఇక్కడ శారీస్ ఉన్నాయి, రెడీమేడ్ బ్లౌజెస్ చాలా ఉన్నాయి, అన్ని కూడా కవర్ చేసుకోగలరు. అండ్ వన్ మోర్ ఆర్గాన్జాలో చూడండి ఎంత బాగుందో పీస్ అనేది అసలు.
పిలుచుకొచ్చుకోవాలి.
సో మనకి ఇది హ్యాండ్స్ ఇట్లా వచ్చేస్తుంది, హ్యాండ్స్ ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా ఓపెన్ వచ్చేస్తుంది. పెప్లం స్టైల్లో ఉంటుంది, చాలా బాగుంది పీస్. మంచి పింక్ కలర్ లో ఇచ్చారు. సేమ్ అదే స్టైల్లో వన్ మోర్ స్నఫ్ కలర్, ట్రెండీగా ఉంటుంది.
చూపి ఫోటో తీసుకోండి సార్. అది చూస్తే మ్యాక్సిమం ఐడియా వచ్చేస్తుంది.
అండ్ ఇది వచ్చరికి జార్జెట్ లో తీసుకున్నారు. బ్యాక్ ఓపెన్ అండ్ బ్యాక్ చిన్న బో వచ్చింది, చాలా ట్రెండీగా ఉంటుంది ఇది.
Twelve fifty, twelve fifty, one two five zero.
And next one
ఆ వెరైటీస్ ఏమైనా శారీస్ మీరు కట్టుకున్నట్లాంటివి
sequence లో అండి, హెవీ సీక్వెన్స్. సో దీని మీద కూడా ప్లెయిన్ శారీస్ భలే ఉంటాయి వేసుకుంటే.
లేదు మేడం, ఇవన్నీ ఇది ఫైవ్ పర్వాలేదు మేడం.
హ్యాండ్స్ మనకి ఇలా ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది, స్టిచ్ చేయించుకోవచ్చు.
లేదు అవి అయిపోయినా అది
వన్ మోర్ సీక్వెన్స్ లో బర్త్డేస్ కి, సింపుల్ నైట్ పార్టీస్ కి.
త్రీ మంత్స్ అయింది మేడం.
అవును, లేదు నేను ఎక్కువ తిరుగుతుంటా కదా.
లేదు లేదు త్రీ మంత్స్ అయింది.
సో వన్ మోర్, ఇవన్నీ కూడా థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈ మధ్యలోనే ఉంటాయి అన్నమాట మాత్రమే.
జరీ కోటా మేడం.
సో చూడండి ఎంత బాగుందో పీస్ అనేది. మీరు వేలు వేలు పెట్టి కొనుక్కునే కన్నా మనకి ఇక్కడ మంచి వెరైటీస్ that రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి.
ఇప్పుడు ఇప్పుడు వేరే చాలా బాగుంటుంది.
ఈ సీక్వెన్స్ లో సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఇదే రేంజ్ లో ఉన్నాయి అనమాట ఇవన్నీ.
అది బయట లోపల ఉంది మేడం. అది ఏంటంటే ఆ చివరి
దాంట్లోనే వన్ మోర్ కలర్.
బ్లాక్ అక్క
సో ఇలా కలర్స్ కూడా ఉంటాయి.
కాదండి, నావి
మీకు ఇన్ కేస్ సైజెస్ ఏమైనా కావాలి అన్నా కూడా వాట్సాప్ చేస్తే, లేదంటే షాప్కి వచ్చినా కానీ అన్నీ చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వెరైటీ ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
బనారస్.
ఈ కటింగ్ స్టిచ్చింగ్కే థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు మనకి. ఓన్లీ కటింగ్ స్టిచ్చింగ్, దానికి మళ్ళీ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఇవన్నీ ఉంటాయి కదా. ఎంత చిన్న ఒక చిన్న మోడల్ చెప్పినా కూడాను ఎక్స్ట్రా ఛార్జ్ చేసేస్తారు.
బ్లాక్ ఉంది.
చాలా బాగుంది, విత్ కప్స్ వస్తుంది. సో మనకి ఇక్కడ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ ఏవైతే ఇప్పుడు ఇన్స్టా కానివ్వండి సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయో అలాంటి మంచి మంచి శారీస్ ఇక్కడ మనకి అవైలబుల్గా ఉన్నాయి.
చీర ఒకటి ఇవ్వండి.
వేయండి.
నేను మీకు కొన్ని శాంపుల్గా చూపిస్తాను.
ఇది
మళ్ళీ
So most trending colour and design కూడా ఇది జిమ్మిచ్చిలో వస్తుంది. And also all over sequence, కింద స్కాలప్ బార్డర్ విత్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో మనకి ఈవెన్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
పీసెస్ కదా ఇవి. మ్యాచింగ్ సెంటర్లో
టెంపుల్స్, అవుటింగ్స్ దేనికైనా కూడా వేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా మనకి వెరీ రీజనబుల్ ప్రైజెస్లో వచ్చేస్తాయి.
డ్రెస్ టాప్స్ అండి ఉన్నాయి మేడం.
సో ప్రైజెస్ వచ్చేసరికి ఇది ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్.
మగ్గం అంటే చూస్తాను మేడం ఒకసారి.
ఈ ఈ మోడల్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ రేంజ్లోనే ఉంది. మెట్రోకి వాకబుల్ డిస్టెన్స్లో రీచ్ అయిపోవచ్చు మీరు జేఎన్టీ మెట్రోకి.
మీ పేరు చెప్పండి మేడం.
అండ్ ఇదిగోండి వన్ మోర్ జిమిచ్చిలో హెవీ స్టోన్ వర్క్.
శ్రీదేవి.
అండ్ ఇవే కాకుండా మనకి ఇది ఆర్గాన్జాలో చూడండి ఎంత బాగుందో పీస్.
వద్దా? ఏం తీసుకుంటావా?
అసలు ఎంత లైట్ వెయిట్ లో ఉందో శారీ కూడా, లైట్ వెయిట్ వస్తుంది.
టాప్స్ థౌజండ్కి త్రీ మేడం.
కిందంతా క్రాషల్ వేసి ఇచ్చారు.
మీరు మళ్ళీ త్వరగా రండి, ఎందుకంటే
ఆల్ ఓవర్ మనకి
క్లోజ్ చేస్తారా?
ఇప్పుడు కస్టమర్
ఇలా
మీ
స్టార్ట్ అయి
స్లాంటింగ్ గా వర్క్ ఇచ్చారు.
ఫోన్ నెంబర్ ఉందా?
కస్టమర్ స్టార్ట్ అవుతారు మేడం.
సీక్వెన్స్ వస్తుంది అండ్ ఆల్సో థ్రెడ్
మీ
నిన్న
వర్క్.
ఫోన్ నెంబర్ ఎన్నిటికి క్లోజ్ చేస్తారు?
అలాగే ఒక ఎయిట్ థర్టీ మేడం
దీంట్లో కూడా వన్ మోర్ colour ఉంది.
నైట్ వరకు ఉంటుంది.
అని మేడం ఇది స్విచ్ ఆఫ్లో ఉంది ఇప్పుడు, రిపేర్లో ఉంది ఇప్పుడు, జస్ట్ తీసుకొస్తారు.
సో ఇవన్నీ మీరు ప్రైజింగ్ ఇలా కావాలి అంటే వాట్సాప్లో రీచ్ అయినా కానీ చెప్తారండి. అండ్ సో కొంచెం ట్రెడిషనల్గా
ఇది డిస్కౌంట్ తీసేసి పెట్టారా?
చాలా బాగుంది కదా.
ఇది థౌజండ్ ఎబో శారీస్ కంటే డిస్కౌంట్ టెన్
చిన్న బార్డర్ వచ్చేసి సిల్వర్ అండ్ అలాగే గోల్డెన్ బుటీస్ వచ్చాయి. వీటిలో కూడా కలర్స్, ఈ దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి.
మేడం. మీకు ఏమైనా శారీ కావాలా?
సో ఇలాంటి ట్రెడిషనల్ గా అండ్ ఆల్సో పార్టీ వేర్ స్టైల్లో చాలా ఉన్నాయి.
శారీ కాదు బ్లౌజ్ వద్దా?
సో ఇదండి, ఇది ఇట్లా ఇవన్నీ కూడా
మన బ్రా సైజుని బట్టి ఇస్తాము, బ్రా సైజుని బట్టి ఇస్తాము.
జరీలో వచ్చాయి.
ఇది థర్టీ ఫోర్ సైజు
చూపించట్లేదు కానీ జస్ట్ ఏవైతే లేటెస్ట్ ట్రెండ్ అవుతున్నాయో ఆ మోడల్స్ మాత్రమే చూపిస్తున్నాను.
ఈ సేమ్. ఓకే, గ్రీన్ మీద శారీ చూపించండి మేడం.
ఎంత లైట్ వెయిట్ లో ఉందో అండ్ క్లాసీగా ఉంది ఈ సారీ.
అవునా, ఒక్క నిమిషం మేడం, వీడియో జరుగుతుంది, ఒక్క two minutes.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. Pink colour and blue, three colours ఉన్నాయి. అన్నీ కూడా రన్నింగ్ కలర్స్.
Thousand two six double నల్లగా ఉంటారు, చాలా బ్రైట్ వస్తుంది, చాలా బాగుంది.
so ఇది వచ్చరికి మధుబాని trends అండి. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్.
ఇప్పుడు నేను కట్టుకున్నది కూడా ఇదే కలర్ చూడండి, ఇదిగా నేను కట్టుకున్నది కూడా
మంచి మనకి ఇది ఇలా వచ్చింది అంటే కలంకారీ స్టైల్లో ఉంది, బట్ మనకి మధుబాని అంటున్నారు. సో దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
ఎంత వస్తుంది?
two six double five వస్తుంది, రెండు వేల ఆరు వందల యాభై ఐదు
Only at eight fifty rupees. వీటిలో మనకి విత్ బ్లౌజ్ వచ్చేస్తాయి.
ఏం తగ్గించారా?
ఇవన్నీ కూడా ఈ డిజైన్లోనే colour variations, green, pink and blue. వీటన్నిటికీ బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్లో వస్తుంది.
కలర్స్ ఉన్నాయి. సో చూస్తున్నాం కదా ఇక్కడ అన్ని కూడా దీంట్లో కలర్స్, దాదాపు దీంట్లోనే ఎయిట్ కలర్స్ ఉన్నాయి ఒక
అస్సలు ఉండదు.
బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
డిజైన్ లో.
బ్లౌజ్
అండ్ ఇదోండి, so one of the trending అనే చెప్పాలి ఈ సారీ కూడా. చిన్ని బార్డర్ తోటి జిగ్జాగ్
బ్లౌజ్ ఇలా
ప్లెయిన్
డిజైన్ లో వస్తుంది. సో ఇలా మనకి ఇక్కడే బ్లౌజెస్ కూడా ఉన్నాయి
ప్లెయిన్ కదా?
వస్తుంది, ఫ్యాన్సీలా
కాబట్టి మీకు దాంట్లో వచ్చిన బ్లౌజ్ నచ్చకపోయినా కూడా రెడీమేడ్ దాంట్లో కూడా పిక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నాం కదా ఇవన్నీ కూడా.
సరే, ఇది ఒకటి ఎంత?
సెవెన్ ఫిఫ్టీ అండి.
అండ్ ఆల్సో వైట్స్ హ్యాండ్ పెయింటింగ్వి ఎంత బాగుందో చూడండి. ఇది
ఇప్పుడు రావు మేడం, వేరే మోడల్.
బ్లౌజ్ అండ్ ఇది వచ్చరికి శారీ.
మేడం శారీ తెచ్చుకోండి, శారీ తెచ్చుకుంటే కరెక్ట్ మ్యాచింగ్.
నేను ఓపెన్ చేయట్లేదు కానివ్వండి ఇవన్నీ, బట్ వన్స్ మీరు ఓపెన్ చేసి ఒకసారి ట్రయల్ వేసుకుంటే తీసుకోకుండా వెళ్ళరు. మెట్రోకి చాలా దగ్గరలో ఉంటుంది షాప్ అనేది. అండ్ ఆల్సో ఎల్బీ నగర్లో కూడా ఇంకొక బ్రాంచ్ ఉందండి, Pavani Creations అని చెప్పేసి వైట్ హౌస్ బిల్డింగ్లో ఉంటుంది.
బ్లాక్ తీసుకుంటే
మీరు అక్కడ కూడా విజిట్ చేయొచ్చు. అక్కడ నియర్ బై ఉన్న వాళ్ళు, ఇక్కడ నియర్ బై ఉన్న వాళ్ళు ఇక్కడ తప్పకుండా రండి. అండ్ కాటన్లో బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసరికి శారీ, చాలా బాగుంది ఇది కూడా.
మీరు కన్ఫామ్ అంటేనే పక్కన పెట్టగలను మేడం.
సో ఇలా కాటన్స్లో కూడా మల్టిపుల్ వెరైటీస్ ఉన్నాయి.
కస్టమర్స్
అండ్ ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్.
పని మీద వస్తుంటే
బ్లౌజెస్లో మరికొన్ని ప్యాటర్న్స్ అనమాట ఇవి. సో ఇది వచ్చేసరికి మొత్తం హకోబా వస్తుంది బ్లౌజ్ అంతా, బట్ దాని మీద ఏంటంటే హ్యాండ్ పెయింటింగ్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ మెయిన్ హైలైట్ అవుతుందండి మనకి ఇది. బ్యాక్ సైడ్ అంతా ఓపెన్ మనకి కనిపిస్తుంది కాబట్టి ఫ్రంట్ ఎలాగో పళ్ళుతో కవర్ అవుతుంది కాబట్టి బ్యాక్ సైడ్ మంచిగా హైలైట్ చేశారు. వీటిలోనే చాలా ప్యాటర్న్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి.
బోని చేస్తే పూజ టైంలో మాకు చాలా మంచిది మేడం.
అండ్ నెక్స్ట్ వన్ జర్దోసి.
నేను లేదండి, నేను హాస్పిటల్ నుంచి వస్తున్నాను.
ఇది ఫస్ట్లీ ఫ్యాబ్రిక్ బాగుంది అండ్ డిజైన్ కూడాను లేటెస్ట్ గా ఉంది. చూసారు కదా, మొత్తం జర్దోసితో వస్తుంది, పర్ల్ వర్క్.
చూసి వెంటనే వచ్చేసాను నేను.
ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా హైనెక్ వచ్చేస్తుంది. ప్లెయిన్ శారీకైనా కూడా అద్దరిపోతుంది. దీంట్లోనే one more design, slight variation design అంతే. అండ్ ఇది కూడాను అండి. సో ఇదైతే మాత్రం చాలా బాగుంది.
ఫిఫ్టీ ఉందా మేడం?
టోటల్లీ వర్క్, మషిన్ వర్క్ వస్తుంది. అండ్ ఆల్సో దాని మీద హ్యాండ్ వర్క్ వచ్చింది అనమాట.
ఇస్తాను మేడం. మీకు రండి.
అంటే బీట్స్ వర్క్ ఇచ్చారు అండ్ హ్యాండ్స్కి కూడా వస్తుంది వర్క్.
అలా ఉంది.
దీంట్లోనే ఒక టూ మోర్ కలర్స్ ఉన్నాయి. టూ మోర్ చాలానే ఉన్నాయి. సో ఇది వచ్చరికి రామా గ్రీన్ వస్తుంది and white colour, white and ఇది వచ్చేసరికి sea blue and peacock blue. ఇది ఇవన్నీ ఫోర్ కలర్స్ దీంట్లో. సో స్పెషల్ అనే చెప్పాలి. ఇది మంచి women eight hundred rupees only. ఇది ఫ్యాబ్రిక్ బాగున్నాయండి. వర్క్ వచ్చింది అనమాట. ఇదంతా వర్క్ ఇచ్చారు, మెషిన్ వర్క్ ఇచ్చారు, పెయింటింగ్ కాదు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి హకోబాలో సిక్స్ ఫిఫ్టీ. సో ప్రైస్ ఇది సిక్స్ ఫిఫ్టీ అంటే నమ్మలేం కదా. చూడండి ఎంత బాగుందో, వైట్ మీద రెడిష్లో వచ్చింది.
Thank you
సో దీని మీదకి నేను ఒకవేళ నేను తీసుకుంటే దీని మీద రెడ్ శారీ వేసేసుకుంటాను, చాలా బాగుంటుంది. టోటల్లీ వర్క్ ఫ్రంట్ ఇది, సారీ బ్యాక్ ఇది అండ్ ఫ్రంట్ ఇది.
పెట్టాను మేడం.
ఇక్కడ కనిపించే సెక్షన్ అంతా కూడా మనకి కుర్తీస్ వస్తాయండి. థౌజండ్కి త్రీ టాప్స్ ఉంటాయి. ఆషాఢం ఆఫర్ కింద రన్ అవుతుంది. మనకి శాంపుల్గా వన్ ఆర్ టూ చూడొచ్చు. ఇలా వస్తుంది కలంకారీలో ప్యూర్ కాటన్. ఇవి స్ట్రైట్ కట్స్ అండి, స్ట్రైట్ కట్స్ అనమాట.
అవునా?
ఇవన్నీ ఇలా వచ్చేస్తాయి. థౌజండ్కి త్రీ ఉన్నాయి. సెక్షన్ అంత సైజెస్ ఉన్నాయండి.
సైజెస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓన్లీ ఆషాఢం వరకేనా ఆఫర్.
అవునండి.
సో త్వరగా అయితే గ్రాప్ చేసుకోండి. సో బ్లౌజెస్ చూసాము, శారీస్ చూసాము అండ్ ఇవన్నీ మీరు Pavani Creations, ఇది మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. రండి, చూడండి, పర్చేస్ చేసుకోండి.